ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, వారాహి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ప్రతిరోజు కూడా ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటాము. చాలామంది ఎక్కువగా కోరుకునేది ఎక్కువగా సంపాదించాలని, ధనం అనేది కూడబెట్టుకోవాలి, భూమి అనేది కొనుగోలు చేయాలి, ఇలా ఎన్నో రకాల కోరికలు అయితే కోరుకుంటాము. అన్నిటికీ కావలసింది మూలం డబ్బేనండి. అలాంటి డబ్బుని ఎలా వశం చేసుకోవాలి, లక్ష్మీదేవి మన ఇంట్లో ఎలా కొలువై ఉండాలి, లక్ష్మీదేవి మన ఇంట్లో ఎలా వరాలు కురిపించాలి అనేది ఈ యొక్క వీడియోలో ఖచ్చితంగా తెలుసుకుందామండి. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. ఇప్పుడు చెప్పబోయేది ఒక అమ్మవారి మంత్రం అండి. అంటే లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి వారాహిదేవి అమ్మ యొక్క మంత్రం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు ఉదయం బ్రహ్మముహూర్తంలో కానీ సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత కానీ జపించవచ్చు. అలా జపించటం వలన ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో ఏదైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటల తర్వాత అంటే వారాహి అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలో పూజలు అందుకుంటారు. అందుకోసం అనేసి మీకు ఆ సమయంలో జపించండి అని పర్టికులర్గా చెప్పడం జరిగింది. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే ఖచ్చితంగా జపించాలండి. వీలైతే ఇరవై ఒక్క రోజులు, కుదిరితే నలభై ఒక్క రోజులైనా సరే ఇలా జపిస్తూ ఉండవచ్చు. జపించటం వలన మనకి ధన ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఎప్పటి వరకైనా జపించవచ్చండి. ఖచ్చితంగా పాటించండి. అయితే మంత్రాన్ని జపించేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు. అలా ఇంకొకటి, పీరియడ్ టైంలో ఉన్నప్పుడు స్త్రీలు ఈ మంత్రాన్ని జపించకూడదండి. దానికోసం మీరు అమ్మవారిని పూజిస్తూ అమ్మవారికి మీ యొక్క ధన ఆదాయం పెరగాలని అమ్మవారిని వేడుకుంటూ దీపం వెలిగించిన తర్వాత, దీపం వెలిగించకపోయినా చదువుకోవచ్చండి. మంత్రం ఏమిటనేది చెప్తున్నాను. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మీదేవియే నమః. విన్నారు కదండి, ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించండి. మీ ఇంట లక్ష్మీదేవి కొలువై ఎప్పుడూ ఉంటుంది. ధన ఆదాయం అనేది, రాబడి అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. స్వస్తి.